ధనస్సు రాశి వారికి గురుగ్రహ రాశి స్థితిలో మార్పు, అంటే మిథునాన్ని వదిలి కర్కాటకంలో అతిచారంలో స్థితి పొందబడిన యొక్క గురుగ్రహ ప్రభావం వల్ల ధనుస్సు రాశి వారికి రాబోయే 48 రోజుల పాటుగా ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. గురుగ్రహం సహజ శుభగ్రహం, న్యాచురల్ బెనిఫిట్ ప్లానెట్. గురుడు కనుక మౌఢ్యానికి లేదా గురవుతే శుభ కార్యక్రమాలు ఉండవు. అసలు మౌఢ్యమి అంటే ఏంటంటే రవిగ్రహానికి గురుగ్రహం కనుక దగ్గరగా 8 డిగ్రీల దగ్గరగా వచ్చినప్పుడు గురుగ్రహం తన యొక్క శక్తిని కోల్పోయే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు శుభ కార్యక్రమాలు ఉండవు. వారు ఒక రాశి నుండి ఇంకో రాశికి వెళ్ళినప్పుడు ఆ రాశికి సంబంధించిన నదీ పుష్కరాలు ఆరంభమవుతాయండి. అంతటి శుభగ్రహం అని చెప్పడం దీని యొక్క ఉద్దేశం. మరి గురుగ్రహం వెళ్ళేది సప్తమాన్ని వదిలి అష్టమానికి వెళ్తున్నారు. అందున పునర్వసు నక్షత్రం 4వ పాదం మీదకి వెళ్తున్నారు, తన స్వ నక్షత్రం మీదకి వెళ్తున్నారు. కర్కాటక రాశిలో గురుడు బలవంతుడు. గురుడు సహజంగా 5 డిగ్రీల వద్ద బలవంతుడు అండి, కానీ ఇప్పుడు వెళ్ళేది 0 డిగ్రీస్ అయినా కూడా సో రాశిలోకి వెళ్తారు కాబట్టి శుభుడే. మరి సో వెళ్ళినప్పుడు తన నవమ దృష్టి చేత తన స్వక్షేత్రంలో ఉన్నటువంటి మీనంలో ఉన్నటువంటి శని మీద కూడా దృష్టి పెడతారు. గురు శని కోణంలో ఉన్నాయి అంటే ధర్మకర్మ యోగం, ఆధ్యాత్మికత వెల్లివిరుస్తుంది, ఒక ట్రాన్స్పరెన్సీ వస్తుంది, మీలో మార్పులు చేర్పులు అనేవి ఉంటాయండి గ్యారంటీగా. మరి ధనుసు రాశి ధనుర్లగ్నానికి రాశ్యాధిపతి మరియు చతుర్థాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహము అష్టమ స్థానంలోకి వెళ్తున్నారు. అష్టమం మంచిదా అంటే మంచిది అని చెప్పడానికి లేదండి. 8వ భావం 8వ స్థానం అంటే రహస్యము, మార్పులు, ప్రమాదాలు, పూర్వీకుల ఆస్తి, ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి. అదేవిధంగా రహస్య జ్ఞానం కూడా ఉంటుంది. మీరు ఏదైనా అక్కల్ సైన్స్, జ్యోతిషము, సంఖ్యాశాస్త్రము, రేకి, వాస్తు ఇలాంటి నేర్చుకోవాలనుకున్నా, డీప్ విషయాలు నేర్చుకోవాలనుకున్నా కూడా మంచిదే. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క గురుగ్రహము ఉచ్చ స్థానంలో అష్టమంలో ఉండడం వల్ల గొప్ప ఆధ్యాత్మిక పరివర్తన, ట్రాన్స్పరెన్సీ వస్తుంది, మార్పు వస్తుంది. మీరు ఇంటర్నల్గా మిమ్మల్ని మీరు చూసుకోగలుగుతారు. ఏంటి ఈ మెటీరియలిస్టిక్ లైఫ్ ఏంటి, స్పిరిచువల్ ఏంటి, నేను ఎవరిని, ఇలాంటి కొన్ని లోతైన భావాలు మీ మైండ్లో మొదలుతాయని చెప్పవచ్చు అండి. మరి గురుగ్రహం అష్టమ స్థానంలో ఉన్నారు కదా, ఆయనకు గురుడికి అన్ని గ్రహాల్లాగా సప్తమ దృష్టి ఉంటుంది, పంచమ దృష్టి ఉంటుంది, నవమ దృష్టి ఉంటుంది. అంటే 5, 7, 9 దృష్టి చేత వీళ్ళ స్థానాలు చూస్తూ ఉంటాడు. అలా చూసినప్పుడు ఏంటంటే మొదటిగా 12వ భావము, 2వ భావము, 4వ భావమే దృష్టి పెడతారండి. అంటే 8, 12, 2, 4 స్థానాలకు సంబంధించిన ఫలితాలు అధికంగా ఉంటాయని చెప్పాలి. మరి 12వ స్థానం అంటే ఏంటి? దూర ప్రాంత ప్రయాణము, ఐసోలేషను, ఖర్చు, సేవాభావము, బెడ్ అండ్ స్లీప్ అంటే రిలాక్సేషన్, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయి. విదేశీ యాత్రలు కూడా. 2వ స్థానం అంటే ధనము, కుటుంబము, ఫ్యామిలీ బిజినెస్, మీ యొక్క జెమ్ స్టోన్స్, బ్యాంక్ డిపాజిట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా 2వ స్థానం మీద ఉంటాయి. 4వ స్థానం అంటే మదర్, ప్రాపర్టీ, కుటుంబ సంతోషము, ప్రయాణాలు కూడా కొంతవరకు ఇవి ఇండికేట్ చేస్తాయండి.